పచ్చి తెలంగాణ ద్రోహి నా revanth reddy, రెండు కళ్ళ సమైక్యవాద సిద్ధాంతమైనటువంటి తెలంగాణ ప్రజల నెత్తురు రుచి మరిగిన చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు కలవడానికి రెండు రీజన్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు సపోర్టుతో నరేంద్ర మోడీ కేంద్రంలో ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పక్క జరిగితే నరేంద్ర మోడీ పరిస్థితి ఆగమాగమున్నది. కనుక చంద్రబాబు నాయుడు ఏది చెప్తే నరేంద్ర మోడీ అది చేస్తాడు. మిత్రులారా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ రెడ్డికి కూడా నరేంద్ర మోడీ అవసరం ఉంది, చంద్రబాబు నాయుడు ఆశీర్వాచనాలు కావాలి, అండదండలు కావాలి. ఇద్దరు ఏమనేటు దొంగలు కదా, ఏమనేటు దొంగలు కదా. వీళ్ళు ముగ్గురు కలిసి నా తెలంగాణ నాగం చేస్తుంటే బీజేపీ కండువ కప్పుకున్నోళ్ళు, కాంగ్రెస్ కండువ కప్పుకున్నోళ్ళు తెలంగాణ అస్తిత్వం గురించి ఆలోచించకపోతే, తెలంగాణ ప్రయోజనాలు ఆలోచించకపోతే, భవిష్యత్తులో రేపు మీ పిల్లలు, మీ మన్మరాళ్ళు మీరు బతుకుంటే పొరపాటున మీ నోట్ల అంగబట్టి ఉంచకపోతే అన్నాడు. తెలంగాణను ఎండబెట్టి 10,000 క్యూసెక్ల నీళ్లు తీసుకుపోవాల్సినటువంటి ఈ ప్రాజెక్టు అంచెలంచెలుగా 40,000 క్యూసెక్లకు ఒక గీత గీసిర్రు అంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు ఏం చేస్తుర్రు?